Praise the Lord. ఈరోజు నేను ఒక వ్యక్తి యొక్క testimony నేను మీకు మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. రీసెంట్గా అది నేను విన్నాను, నాకు చాలా మంచిగా అనిపించింది. సో అది నేను షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అతని పేరు టామ్ అనమాట. అతడు ఆఫ్రికా ఖండంలో ఒక ఒక దేశానికి ప్రైమ్ మినిస్టర్ లాగా వర్క్ చేశాడనమాట. యాక్చువల్గా ఏంటంటే ఆ కంట్రీ ఒక రాజు యొక్క రాజరికం కింద ఉంటుందన్నమాట. సో ఇతను ఇతని ఫ్రెండ్స్ కొంతమంది అందరు కలిసి ఏం చేస్తారంటే వీళ్ళంతా సోషలిజం వైపు అడుగులు వేస్తారు, అంటే కమ్యూనిజం వైపు అనమాట. వాళ్ళందరూ ఎథిస్టులు. సో అంత కమ్యూనిజం లాగా చేయాలి ఈ కంట్రీని అనుకుంటారు, ఎందుకంటే భయంకరమైన పావర్టీ ఉంటుంది అక్కడ. సో వీళ్ళందరూ ఏంటంటే ఉద్యమాలు చేయడము, తర్వాత కొంతకాలము కొండల్లోకి పోయి వీళ్ళంతా ఫైట్ అంటే నేర్చుకొని ఆ విద్యలను నేర్చుకొని తర్వాత అక్కడంతా ప్రిపేర్ అయ్యి అట్లా వచ్చి అట్లా చేస్తారు. మొత్తానికి నైంటీస్లో ఎక్కడో వాళ్ళకి స్వాతంత్రం వస్తుంది. స్వతంత్రం వచ్చిన తర్వాత ఇలా ఫ్రెండ్ ఉన్నాడు కదా, అతనేమో అతనేమో ప్రెసిడెంట్ అవుతాడు, ఈ టామ్ ఏమో ప్రైమ్ మినిస్టర్ అవుతాడు. సో తర్వాత ఏమవుతుందంటే అది చాలా పూర్ కంట్రీ కదా, ఈ టామ్ అనే అతనికి ఈ సోషలిజం ద్వారా అంత ఈక్వాలిటీని తీసుకురాగలను అనుకుంటాడు, కానీ అక్కడ అది అనుకునేది చేయలేకపోతారనమాట. దీనికి మించి ఇంకేదో ఉంది అని అనుకుంటాడు అతను. తన మనసులో ఏదో ఒకలాంటి వేదన ఉంటుంది. సో అది వెళ్ళి వాళ్ళ ఫ్రెండ్తో షేర్ చేసుకుంటా ఉంటాడు అనమాట. వాళ్ళ ఫ్రెండ్కి కొంచెం కొద్ది రోజులు గడిచిన తర్వాత ఒక డౌట్ వచ్చేస్తుంది, ఇతను ఏంది సోషలిజంకి ఆపోజిట్గా ఆలోచిస్తున్నాడు, సో ఇతను నాకు సేఫ్ కాదు, ఇతని ఇతను ఇలాగే ఉంటే నాకు నెక్స్ట్ ఎలక్షన్స్లో నా ప్లేస్కే వెసురు పెట్టేటట్టున్నాడు అని ఆలోచిస్తాడు. ఆలోచించి పాపం తన మీద ఏం చేస్తాడంటే ఒక రాంగ్ కేసు, అంటే ఇతను పవర్ని మిస్యూజ్ చేశాడు, అధికారాన్ని మిస్యూజ్ చేశాడని ఒక కేసు ఫైల్ చేసేసి అక్కడ జడ్జిలు ఒక ఐదు మంది జడ్జెస్ జడ్జెస్ని పెట్టి ఆ కేసుని తీర్పు తీర్పిస్తాడనమాట, జడ్జిమెంట్ తీసుకొస్తాడు. ఆ జడ్జెస్ అతని ఫేవర్గా ఉన్న వాళ్ళే. తర్వాత లాయర్స్ కూడా ఎవరిని అలో చేయడు. ఇతడు అంటే ఇన్నోసెంట్ అని ప్రూవ్ చేసుకోవడానికి అవకాశం లేకుండా తన మీద ఆ కేసుని క్లోజ్ చేసేస్తారు, ఇతనికి జైల్లో వేసేస్తారు. ఏ తప్పు చేయడు పాపం, జైలు శిక్ష. ఎలాంటి జైలు శిక్ష అని తెలుసా అండి? నిజంగా ఎంత భయంకరంగా అనిపించిందంటే ఆ జైలు శిక్ష. ఒక చిన్న రూము, చీకటి గది, వెలుతురు అనే మాట లేదు, ఒక లైట్, ఒక్క వెలుతురు అనే మాట లేదు, వాష్రూమ్ లేదు, విండోస్ లేవు. ఆ రూమ్కి ఓన్లీ ఒక చిన్న కిటికీ ఉంటుంది. ఆ కిటికీ డోర్, చిన్న డోరు. రోజుకి ఒక్కసారే ఫుడ్ పెడతారు. వాష్రూమ్ అంటే ఒక ఎడ్జ్కి ఒక ఆ రూమ్లో ఒక మూలకు తను జీవించాలి, ఒక మూలకు వాష్రూమ్కి వెళ్ళాలి. అక్కడే వాష్రూమ్ వన్ అండ్ టూ అంటే ఎంత భయంకరమైన పరిస్థితి, చీకటి. అంతవరకు అతను ఏ పొజిషన్లో ఉన్నాడు? దేశానికి ఒక పెద్ద ప్రైమ్ మినిస్టర్ లాగుండి, అంత అధికారంలో ఉండి, ఆ రూమ్ ఒక ఆ చీకటి గదిలో తన పనిష్మెంట్ అనుభవించాలంటే ఎంత భయంకరంగా ఉంటుందండి పరిస్థితి. నిజంగా ఎంత భయంకరంగా అంటే తనకి ఇంకా ఏం చేస్తారంటే అది భరించలేకపోతాడనమాట తను. ఏమవుతుందంటే అతను ఏం చేస్తాడంటే సూసైడ్ చేసుకుందా, ఇక్కడి నుంచి తప్పించుకోలేను అని అర్థమైపోతుంది. సో సూసైడ్ చేసుకుని చనిపోదామని ఒక గాజు గ్లాస్తో వాటర్ తీసుకురమ్మని చెప్తాడనమాట ఆ పోలీస్ వాళ్ళని. రెండు సార్లు అట్లా ఇస్తారు వాళ్ళు, కట్ చేసుకుంటారు వీన్, బట్ ఆ బ్లీడ్ అవుతుంది బ్లీడ్ అవుద్ది కానీ అది చనిపోడు. అట్లా రెండు సార్లు ప్రయత్నిస్తాడు, రెండు సార్లు చనిపోడు అనమాట. ఇంకా తనకి ఏం చేయాలి, అసలు నా జీవితం ఏంటి, నా జీవితానికి అర్థం ఏంటి అని చాలా బాధపడుతుంటాడు అనమాట. తర్వాత ఇంకా ఏంటంటే తను చంపడానికి కొన్ని విష ప్రయోగాలు ఏదో చేశారంట, అది అంటే అక్కడ స్పెసిఫిక్గా మెన్షన్ చేయలేదు. సో తన శరీరం చాలా వీక్ అయిపోతుంది, అదేవిధంగా ఫుడ్ పెట్టట్లేదు, అన్హైజినిక్ కండిషన్స్, తర్వాత చీకటి రూము, తర్వాత బాగా పోలీసులు వచ్చి కొట్టేవాళ్ళంట, బాగా కొట్టేవాళ్ళంట, ఇతన్ని భయంకరంగా కొట్టేవాళ్ళంట, వారమంతా కొడుతూనే ఉండేవాళ్ళంట. సో అదంతా దెబ్బలు, బ్లీడింగ్, ఇన్ఫెక్షన్, మోర్ ఓవర్ దీంతో పాటు అతనికి ఏంటంటే వీటన్నిటికంటే కూడా మెయిన్ ఏంటంటే వాళ్ళ ఫ్రెండ్ మీద విపరీతమైన ద్వేషం అనమాట. నేనేం చేయకపోయినా నాకెందుకు ఇతను ఇంత హార్మ్ చేశాడు, ఇతను నేను అతని మీద పగ తీర్చుకోవాలి, పగ తీర్చుకోవాలి, పగ తీర్చుకోవాలి అనే ప్రతి నిమిషం అతనికి ఆ బాధే ఉంటుంది అనమాట. సో ఏ ఏ జబ్బుకైనా కారణం ఏంటో తెలుసా అండి? అంటే బైబిల్లో ఏమని ఉంటుంది అంటే అన్ఫర్గివ్నెస్, అంటే ఇతరులను క్షమించలేకపోవడం. అది ఇది చాలా మందికి తెలుసండి. ఇతరులను క్షమించలేకపోవడం అనేది చాలా వాటికి అంటే రూట్ లాగా అనమాట. అదొక్కటే కాదు, దేవుడు ఏం చెప్తున్నాడంటే మనము యాజ్ ఏ క్రిస్టియన్స్గా మనం ఏం చేస్తామంటే చాలాసార్లు దేవుడు మాట్లాడతాడు కదా, మనం వెళ్ళి మనం ఎవరితో మనకి ఏదైనా జరిగింది, గొడవ జరిగింది, ఇమీడియట్గా మనం దేవుడి సన్నిధికి వెళ్ళి కూర్చున్నప్పుడు ఏమవుతుంది, దేవుడు మనతో మాట్లాడతాడు. దేవుడు మనతో మాట్లాడతాడు కాబట్టి మనం వాళ్ళకి క్షమించేస్తాము, వాళ్ళకి హామ్ జరగాలి అనుకోము, వాళ్ళకి హామ్ మనం చెయ్యము. కానీ ఆ వ్యక్తిని గుర్తొచ్చినప్పుడు, ఆ వ్యక్తిని చూసినప్పుడు అతను మనకు చేసిందంత గుర్తుంటుంది, దాన్ని బిట్టర్నెస్ అంటారు. ఆ బిట్టర్నెస్ కూడా అలాగే ఉంటుంది అనమాట. ఆ బిట్టర్నెస్ ఉంచుకోవడం కూడా దేవుడికి ఇష్టం లేదు, అది కూడా మనకు హార్మ్ చేస్తుంది. మన డిసీజెస్ని ఇంకా ఎక్కువ చేయడంలో, క్రానిక్ చేయడంలో అది కూడా ఒక రోల్ ప్లే చేస్తుందంట. సో ఇతనికి అవన్నీ కలిపి, అంటే ఈ సిచ్యువేషన్స్ ప్లస్ ఈ ద్వేషము, క్షమించలేని స్వభావం అన్ని కలిపి తనకు తనకు డిసీజ్ ఎక్కువ అవుతా ఉంటుంది అనమాట. తను అంటే అక్కడ ఒక్కటే ఒకటి ఆలోచిస్తారు ఏంటంటే బుక్స్ చదువుకోవచ్చు. తను చాలా బుక్స్ చదివాడంటండి, అన్ని మతాలకు సంబంధించిన బుద్ధిజం బుక్స్ చదివాడంట, అంటే అన్ని బుక్స్ చదివాడంట. బైబిల్ మాత్రం చదవలేదంట, తను ఎవరు తనకి ఎవరు ఇవ్వలేదంట, చదవలేదంట. సో తను ఎక్కడ ఏ మార్గంలో కూడా తనకి పీస్ ఉండదన్నమాట. సో ఇట్లా ఆరోగ్యం క్షీణించి క్షీణించి ఇంకా తర్వాత అట్లా త్రీ ఇయర్స్ అట్లా జైల్లో ఉండిన తర్వాత తను బాగా అనారోగ్యానికి పాలై తను తీసుకెళ్లి హాస్పిటల్ పెడతారనమాట.
హాస్పిటల్ పెట్టినప్పుడు హాస్పిటల్లో కూడా జైల్లాగే ఎవ్వరు తను కలవడానికి లేదు, ఎవరు తను అంటే ఈవెన్ ఇంట్లో వాళ్ళు కూడా తను కలవడానికి లేదు. అంతవరకు ఒక్కసారి కూడా వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా చూడలేదంట. సో ఒకే ఒక డాక్టర్ని తనకు అపాయింట్ చేశారంట, ఒక సిస్టర్ని అపాయింట్ చేశారు. ఇంకెవ్వరూ లేరు, మళ్ళా ఒక చీకటి రూమే తనకు కూడా అక్కడ. సో ఒక సిస్టర్, ఆ సిస్టర్ ఏం చేస్తుందంటే ఆయనకు ఒక ట్రాక్ అంటే ఒక పత్రిక, యేసుక్రీస్తుని గురించిన ఒక పత్రిక తెచ్చిచ్చిందంట. అది చదివిన తర్వాత పక్కకు పెట్టేసి మళ్ళా చదువుతున్నాడంట. ఇంకే ఏం చేయలేడు కదా, మళ్ళా చదువుతున్నాడు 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 చదువుతున్నాడంట. ఆటోమేటిక్గా తను నీల్ డౌన్ చేసేసి ఇది నిజమైతే నాకు ఆ దేవుడు కనిపిస్తే బాగుండు అనుకుంటాడంట. సో అర్ధరాత్రి ఒంటి గంటప్పుడు ఆయన రూమ్లో ఒక దర్శనం వస్తుంది అనమాట. అదేంటి అంటే ఆయన రూమ్లోకి గొప్ప వెలుగు వస్తుంది. ఆ గొప్ప వెలుగు ఏంటి అంటే ఫస్ట్ వచ్చిన తర్వాత ఆ వెలుగు తర్వాత బబుల్స్ బబుల్స్గా మారుతుంది. ఆ తర్వాత మళ్ళీ ఆ గోడ మీదకి ఒక చిన్న డాట్ లాగా మారుతుంది. ఆ డాట్ పెద్దదే పెద్దదే యేసుక్రీస్తు లాగా మారుతుంది అనమాట. అప్పుడు యేసుక్రీస్తు మాట్లాడతాడు అనమాట. ఏమనంటే, నేను యేసుక్రీస్తుని, ఈ లోక రక్షకుడిని, నీవు నన్ను నమ్ముకోవడానికి ఇష్టపడితే ఇష్ట నువ్వు నమ్ముకుంటే నేను నిన్ను ఇక్కడి నుంచి విడిపిస్తాను. అదేవిధంగా ఈ లోకానికి మొత్తం నిన్ను అంటే నిన్ను ఒక ఎగ్జాంపుల్ లాగా అంటే నేను సువార్థికుడి లాగా చేస్తాను, నీకు సహాయం చేస్తాను అని చెప్పేసి దేవుడు వెళ్ళిపోతాడు అనమాట. తనకు అనిపిస్తుంది అతను చాలా కరుడు కట్టిన ఎవరు కమ్యూనిస్ట్ వాది. సో ఫస్ట్ అట్లా నాకు ఇదేమన్నా హాలుజినేషన్ అంటే నా భ్రమ అనుకుంటాడు. ఇది నిజమైతే మళ్ళీ ఇంకోసారి కనిపించవచ్చు కదా నాకు అనుకుంటే. పక్క రోజు కూడా అయితే ఆయన నీళ్ళు డౌన్ చేసి చాలాసేపు ప్రేయర్ చేస్తాడు, కానీ కనిపించడు దేవుడు. పడుకున్న తర్వాత మళ్ళీ సేమ్ అదే విజన్ వస్తుంది. ఇంకొకసారి అనుకుంటే థర్డ్ డే కూడా సేమ్ అదే విజన్ వస్తుంది అనమాట. ఈ మూడు సార్లు తర్వాత తనకు కన్ఫర్మ్ అయిపోతుంది. తర్వాత సిస్టర్ వస్తుంది, ఆయన అంతా ఆయన కనిపించిందంతా రాస్తుంది అనమాట, రాస్తాడనమాట. ఆయన బుక్లో రాసి ఆమెకు చూపిస్తాడనమాట. అమ్మ నాకు ఇలా ఇలా కనిపించింది, ఈయన గురించి నేను ఎక్కువ తెలుసుకోవాలనుకుంటున్నాను, నాకు ఏదైనా సహాయపడతావా అని. ఆమె ఒక బైబిల్ తీసుకొచ్చి మెల్లగా అతని చెవులో యోహాను సువార్త చదవండి అని చెప్పి ఇచ్చేసి వెళ్ళిపోయిందంట. సో ఆయన బైబిల్ ఓపెన్ చేస్తే యోహాను సువార్త ఫస్ట్ ఆయన కనిపించలేదంట, కానీ కీర్తన గ్రంథం కనిపించిందంట. ఒక కీర్తన ఏమనుందంటే, ఇప్పుడు ఆయన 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 బాధ ఏంటి, చనిపోలేకపోతున్నాడు, ఆ జైల్లో ఉండలేకపోతున్నాడు, నా జీవితానికి అర్థమైంది అని బాధపడుతున్నాడు కదా. ఆ దావీదు దావీదు కీర్తనలో చదివినప్పుడు ఈ శ్రమలన్నీ ఆయన సృష్టికర్త వైపు నడిపించడానికి అన్నట్టు అర్థమైందంట. సో ఆయన బాధపోయింది. ఆ కీర్తనలే చాలా రోజులు చదువుకున్నాడంట. తర్వాత సువార్తలన్నీ చదివాడంట. చదివిన తర్వాత ఆయన లోపల ఒకలాంటి అంటే ఆయనకు మూడు వచ్చినాయి అంట. ఒకటి ఏంటంటే పీస్, రెండోది ఏంటంటే జాయ్, మూడోది ఏంటంటే హోప్. ఈ మూడు ఆయనకు వచ్చినాయి అంట. ఇంతకుముందు ఏంటంటే పోలీస్ వాళ్ళతో కూడా ఎట్లా బిహేవ్ చేసేవాడంటే తెలుసా, అంటే వాళ్ళంతా ఆయన ఇబ్బంది పెడుతున్నారు కదా పోలీసులు, ఒక అబ్యూజ్ లాంగ్వేజ్ యూస్ చేసేవాడంట. సో పోలీసులు చూసినా ఇట్లా చేయ చేయట్లేదంట. తన లోపల అదొక అదొక నది వలె సమాధానం ప్రవహిస్తుందంట.
సరే అట్లా నడుస్తూ ఉంది. దేవుడు చెప్పాడంట, దేవుడు మాట్లాడుతూ ఉన్నాడంట, నీ ఫ్రెండ్ ఉన్నాడు కదా, నీ ఫ్రెండ్ని క్షమించు అని. దేవా నువ్వు ఏదన్నా చెప్పినా నేను ఓకే, వాణ్ణి మాత్రం క్షమించను, ఎందుకంటే నేను ఏమి చేయకుండా నాకు ఇంత పెద్ద శిక్ష వేశాడు అంటే దేవుడు చెప్తున్నాడంట, పదే పదే చెప్తున్నాడంట, రోజు మాట్లాడుతున్నాడంట, రోజు మాట్లాడుతున్నాడంట, దానికి ఈల్డ్ అవ్వలేకపోతున్నాడంట. ఒకరోజు ఇంకా లాస్ట్కి దేవుడికి చెప్తాడంట, అయ్యా నా వల్ల అయితే కాదు, నాకు ఇంత బాధ పెట్టినా, నా ఫ్యామిలీ నుంచి నన్ను డివైడ్ చేసి ఇంతవరకు నా భార్య పిల్లలు నేను చూడలేదు, వాళ్ళు ఏమైపోయారు నాకు తెలీదు, నన్ను ఇంత శిక్షించిన వాణ్ణి క్షమించడం నా వల్ల కాదు, ఇంపాసిబుల్, ఆ హృదయం నువ్వే నాకు ఇవ్వాలి, నా వల్ల అయితే కాదు అని చెప్పాడంట. దేవుడు నిజంగా అలా ప్రార్థన చేసిన తర్వాత దేవుడు ఆ హృదయం ఆయనకి ఇచ్చాడంట. సో ఆయన క్షమించాడు. అలా జైల్లో పన్నెండు సంవత్సరాలు ఉన్న తర్వాత తను రిలీజ్ చేశారంట. రిలీజ్ చేసిన తర్వాత ఫస్ట్ దేవుడు ఏం చెప్పాడంట తెలుసా? మీ ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళు అని చెప్పాడంట. సో అపాయింట్మెంట్ అడిగితే అపాయింట్మెంట్ ఇచ్చారంట. ఫ్రెండ్ దగ్గరికి వచ్చాడంట. వచ్చినప్పుడు తను ఒక ఆడ్ పొజిషన్లో కూర్చున్నాడు కూర్చొని ఉన్నాడంట ఇతని ముందు. ఇతను వెళ్ళి ఇతను వెళ్ళి అక్కడికి వెళ్ళి ఏం చేశాడంటే గట్టిగా తను హగ్ చేసుకొని హగ్ చేసుకున్నాడంట. నెక్స్ట్ ఏం చెప్పాడంటే, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నేను నిన్ను క్షమించినాను, ఇవి కూడా చెప్పాడంట. సో తర్వాత తన సాక్ష్యం అంతా పంచుకున్నాడంట. వన్ అండ్ హాఫ్ అవర్ మాట్లాడాడంట. దేవుడు తను ఎలా దర్శించాడు, తర్వాత దేవునితో దేవుడు తనతో ఎలా మాట్లాడాడు అన్నీ చెప్పాడంట. తర్వాత తను బయటకు వచ్చేసాడంట. అతను నమ్ముకున్నాడా అసలు ఏంది మనకి నాకేం తెలియదు, అతను కూడా ఏం చెప్పలేదు. రెండు సంవత్సరాల తర్వాత, ఇదంతా రెండు వేల పన్నెండులో జరిగింది, చనిపోయాడంట వాళ్ళ ఫ్రెండ్. తర్వాత ఇతను అక్కడి నుంచి బయటకు వచ్చి అమెరికాకి వెళ్ళిపోయాడు. ఈ విషయం ఏంటంటే, ఇతను ఇలా జైల్లో బాధపడుతున్నాడు కదా, వాళ్ళ వైఫ్ని చాలా టార్చర్ చేశారంట గవర్నమెంట్. సో ఆమె ఆ కంట్రీ నుంచి కెన్యా అనే కంట్రీకి వెళ్ళి అక్కడ వీళ్ళు వీళ్ళు ఉంటారు కదా, రిలీఫ్ క్యాంప్స్ ఉంటాయి కదా, అక్కడ అక్కడ ఉన్నప్పుడు దేవుడు ఈయన ఎలా దర్శించాడో ఎగ్జాక్ట్గా అదే రోజు అదే నైట్ వాళ్ళ భార్యను కూడా దర్శిస్తాడు అనమాట. సేమ్ ఆమెకు ఒక విజన్ ఇస్తాడు. అయితే ఆ ఫస్ట్ రోజు ఆమె కూడా ఆమె కూడా అంతే అంట. సో అంటే సోషలిజం ఎక్కువ నమ్మామంట, ఎథిస్ట్ అంట. సో ఆమెకి కూడా దేవుడు చెప్పి చూపించిన వెంటనే ఆమె నమ్మలేదంట. తర్వాత సెకండ్ డే సేమ్ అలాగే ఆయన ఎట్లా దర్శిస్తాడు ఈయన, థర్డ్ డే కూడా అలాగే. అంటే దేవుడికి ఎంత ఆశ్చర్యం వేసిందంటే వాళ్ళ వైఫ్ ఇలా షేర్ చేసుకుంటే ఇద్దరిని దేవుడు ఒకేసారి దర్శించాడు. యేసుప్రభు వాళ్ళ భర్తతో ఉన్నాడు, యేసుప్రభు వాళ్ళ భార్యతో కూడా ఉన్నాడు. సో ఆయన ఆమ్నిపోటెంట్ అంటారు కదా, ఆయన సర్వ సర్వ అంతర్యామి అంటారు కదా, సో అలా అనమాట. ఆమె దేవుణ్ణి నమ్ముకొని ఆ తర్వాత ఏమంటే అట్లా మూడు రోజులు ఆమె వరుసగా దర్శనం వచ్చినప్పుడు ఆ రిలీఫ్ క్యాంప్లో ఒక ఎవరో ఒక సిస్టర్ ఉంటే ఆమె దగ్గరికి వెళ్ళినప్పుడు ఆమె ప్రేయర్ చేసి పరిశుద్ధాత్మ దేవుడి గురించి అన్ని చెప్పి ఇంకా వాళ్ళు వాళ్ళ పిల్లలు ఇద్దరిని పెట్టుకొని ఆమె రోజు ప్రార్థన చేస్తుందంటే ఈయన అంటే ఈ జైల్లోంచి బయటికి రావాలి అని. తర్వాత మొత్తానికి పన్నెండు సంవత్సరాల తర్వాత వాళ్ళ ఫ్యామిలీని కలిసి ఆ యుఎస్లో వెళ్ళి యుఎస్లో పరిచర్య స్టార్ట్ చేశాడు. ఆయన ప్రపంచ దేశాల్లో అన్ని దేశాలకి వెళ్ళాడంటే ఒక ఆస్ట్రేలియా తప్ప.
నిజంగా చెప్పనా అండి, అతను చూడ్డానికి ఎంత హెల్దీగా ఉన్నాడు తెలుసా? అన్ని సంవత్సరాలు జైల్లో సఫర్ అయిన వ్యక్తిలాగా అసలు అతను కనిపించట్లేదు. విషయం ఏంటంటే వాళ్ళ ఫ్రెండ్ అన్ని లగ్జరీస్ అనుభవించి రా అంటే ఆ అధికారం అనుభవించి అతను తొందరగా చనిపోయాడు. ఇంత సఫరింగ్ ఉండి వెళ్ళిన తను మాత్రం ఇంకా హెల్దీగా ఉన్నాడు. దేవుడు తను బతికిచ్చాడు, ప్రపంచ దేశాలు తను వాడుకుంటున్నాడు. చాలాసార్లు మనం ఏంటంటే దేవుణ్ణి నమ్ముకుంటామండి. మనము హృదయంలో నమ్మి నోటితో ఒప్పుకున్నప్పుడు రక్షణ వచ్చేస్తుంది. అది రక్షణ నిజము. రక్షించబడిన తర్వాత మనల్ని మనం దేవునికి అప్పచెప్పుకోమన్నమాట. మనలో మార్పు ఉంటుంది చూసావా? రక్షణ ఒకటే కాదు, రక్షించబడ్డం అంటే జస్ట్ ఒక జస్ట్ అది ఎంట్రన్స్ పాయింట్ అంటే దేవుడిలోకి అంతే. తర్వాత ఆయన మనం రూపాంతరం చెందిస్తూ ఉంటాడు అనమాట. ఆ ప్రాసెస్లో మనం దేవుణ్ణి అలో చేయలేదనుకోండి, మనం చాలా నష్టపోతాము. దేవుడికి అంటే కొన్ని కష్టమైన దేవుడికి మనం మన ఈల్డ్ అవ్వాలన్నమాట. సబ్మిట్ చేసుకొని మనల్ని మనము ఆయన చేతికి అప్పచెప్పుకుంటే ఆయన కుమ్మరి మనల్ని కుండని ఎలా ఎలా కావాలంటే అలా ఆయన రూపాంతరం చెందించి మనం యుగ ఆయన ఆయన ఇంటెన్షన్ ఏంటంటే మనం మారాలి, ఆయన మన క్రీస్తు వలె మారాలి, యుగ యుగాలు ఆయనతో మనం ఉండాలి. అది ఆయన డిజైర్ అనమాట. సో అందుకు మనలో చాలాసార్లు మనకి చుట్టూ చాలా ఇబ్బందులు ఉంటాయి. మనల్ని మనకు చాలా హామ్ చేసిన వాళ్ళు ఉంటారు. నిజంగా క్షమించగలుగుతామండి అంత హామ్ చేసిన వ్యక్తిని? ఎంత సఫరింగ్ కదండి అది. ఆ నిజంగా ఎంత ఇబ్బంది కదా ఆ ఇబ్బంది. ఆ ఇబ్బంది గుండా వెళ్ళినప్పుడు అతను అతను క్షమించగలిగాడు అంటే అది ఓన్లీ క్రీస్తు హృదయమే అండి. ఓల్డ్ టెస్ట్మెంట్లో కొన్ని ఆజ్ఞలు ఉన్నాయి, న్యూ టెస్ట్మెంట్లో కొన్ని ఆజ్ఞలు కాదు, ఒకటే ఆజ్ఞ ఉందని అంటాను. అదేంటో తెలుసా? నీ నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలి, నీ పూర్ణ హృదయంతో నీ పూర్ణ ఆత్మతో దేవుణ్ణి ప్రేమించాలి. అంటే నాకు ప్రేమ క్షమాపణ రెండు వేరువేరుగా ఒకటే ఒకటే పదాల్లాగా అనిపిస్తాయి. అంటే సినానిమస్ లాగా, పర్యాయ పదాల్లాగా. నువ్వు క్షమించగలిగితేనే ప్రేమించగలుగుతావు, నువ్వు ప్రేమిస్తున్నావు అంటే నువ్వు క్షమించగలుగుతావు. రెండు ఒకటే. ఫైనల్గా దేవుడు మనకి ఇచ్చింది ఏంటంటే ప్రేమించడం. అది ఏం ప్రేమ అంటే, ఎలాంటి ప్రేమ అంటే మరలా మనల్ని ప్రేమించిన వాళ్ళని ప్రేమించడం కాదు. యేసుప్రభు అలా కాదు కదా చేసింది. అగపే లవ్ అంటే అన్కండిషనల్ లవ్. నీ శత్రువులు కూడా నువ్వు ప్రేమించాలి, అది దేవుడు కోరుకుంటున్నాడు. సో ఆ శత్రువులు కూడా ప్రేమించే హృదయం మనకి ఎలా వస్తుందండి? మనుషులకి మనకు వస్తుందా? రాదు. అది దేవుడికి అప్పచెప్పుకున్నప్పుడు దేవుడు మనకి ఇస్తాడనమాట, ఇచ్చేదనమాట ఆ హృదయము. సో అట్లా దేవుడు అతన్ని అతన్నే కాదండి, అందరినీ, నా జీవితంలో కూడా మీ జీవితంలో కూడా దేవుడు సిచ్యువేషన్స్కి మీరు ఈల్డ్ అయిపోకండి. ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు సొసైటీలో ఏంటండి ఉన్నాయి మ్యాక్సిమం మోసాలు ఏమున్నాయంటే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్. మిమ్మల్ని ఎంతో మంది మోసం చేస్తుండొచ్చు, మీరు డబ్బులు తీసుకుండొచ్చు, మిమ్మల్ని మోసం చేస్తుంది, మీకు నష్టం చేస్తుండొచ్చు. దేవుడు ఏం చెప్తున్నాడు అంటే క్షమించండి. క్షమించడమే కాదు, ఆ బిట్టర్నెస్, ఆ రూట్ కూడా మీలో ఉండకూడదు. అంటే మొత్తం తీసి అది పాతాళంలో పడేయాలన్నమాట. సో అలా చేసినప్పుడు దేవుడు ఆ దేవుడు అలా చేయమ అలా చేయాలని కోరుకుంటున్నాడు. ఇప్పుడు సరే మాకు ఇంత హామ్ చేస్తాడు కదా, మాకు నష్టం ఎట్లాగా అంటే దేవుడే పూరిస్తాడండి. అది ఒక చిన్న బిడ్డ తల్లి చేతిలో భయపడుతుందా? మా అమ్మ నాకు అన్ని చేసి పెడుతుంది లేపో అనుకుంటుంది. ఆ ఒడిలో కూర్చున్నప్పుడు భయపడుతుంది, ఇన్సెక్యూర్గా ఫీల్ అవుతుందా? సిచ్యువేషన్స్ ఎంత వర్స్ట్గా మా అమ్మ ఉంది కదా చాలే అనుకుంటారు. యేసు ప్రభులో మనం ఉన్నాం కాబట్టి సిచ్యువేషన్స్ ఎంత అంటే డిఫరెంట్గా ఉన్నా, అగెనెస్ట్గా ఉన్నా, మనకి ఎంత బాధ పెట్టినా, మన ప్రాణాలు తీయడానికి చూసినాక మనం క్షమించాలి వాళ్ళని.
మనుషులు ఎలా చేయగలుగుతామండి? మీరు భలే చెప్తారంటే చేయగలగాలి. యేసుక్రీస్తు అది అలాగే కదా చేశాడు. సరే, యేసుక్రీస్తు దేవుడు కాబట్టి చేయగలిగాడు. మరి స్టెఫను స్టెఫన్ మనలాంటి ఒక మనిషే కదా, రాళ్ళతో కొడుతున్నప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారు వీళ్ళకి తెలియదని చెప్పాడా లేదా? సో దేవుడు మనల్ని కూడా అలాగే కోరుకుంటున్నాడు, అలా చేయాలని కోరుకుంటున్నాడు అనమాట. అది ఎవరిస్తారు ఆ హృదయం అంటే దేవుడు దేవుడే మనకు ఆ హృదయం ఇస్తాడు అనమాట. ఎవరి బాధ్యత అండి? ఇప్పుడు నష్టపోయాము, మనకు సమకూర్చాల్సిన బాధ్యత ఎవరిది? దేవుడిది కదా. అది దేవుడి పని, మనం ఎందుకు ఏలు పెట్టాలి దాంట్లో? సో దేవుడు మనకు తీసిపోయిన నష్టాన్నంతా ఆయన ఇంకా ఏంటంటే యాడ్ చేసి కొసురు వేసి ఇంకా దాన్ని మనకి ఇవ్వాలి, వడ్డీతో సహా మనకి ఇవ్వాలి. అది ఆయన బాధ్యత. సో ఏమంటున్నాడు, పగ తీర్చుకోవడం నా పని, నాకు వదిలి ఫస్ట్ నేను చూసుకుంటా అన్నాడు. సో నిజంగా అంటే మనం పగ తీర్చుకోవాలని కాదు, కానీ నేను అలా చెప్పట్లేదు. దేవుడు కలిగి దేవుడు చెప్పిన ఆ ప్రేమను మన హృదయాల్లో కలిగి ఉందామా? అది మన వల్ల అయితే కాదు, దేవుడికి అప్ప చెప్పుకుంటే దేవుడు సహాయం చేస్తాడు. సిచ్యువేషన్స్ ఇంత బ్యాడ్గా ఉన్నా మనం అలా ఉండగలుగుతామా? ఏ మనిషికి సాధ్యం అవుతుందంటే సాధ్యం అవుతుందండి. దేవుడితో మనం ఒక రిలేషన్షిప్లో ఉన్నప్పుడు, దేవుడిని సహాయం మనం కోరుకున్నప్పుడు ఆ సిచ్యువేషన్లో ఖచ్చితంగా సాధ్యమే. మనుషులందరికీ సాధ్యమే ఇది. దేవుడిని నమ్ముకున్న ప్రతి ఒక్కరికి సాధ్యమే. సరే, నేను ఏం చేయాలండి అలా నేను నేను ఈ సిచ్యువేషన్స్ బట్టి నేను యాంగ్షియస్గా ఫీల్ అవుతున్నా, ఫియర్లోకి వెళ్ళిపోయాను, డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను. ఎలాగంటే ఒక చిన్న ప్రార్థన అండి. ఏంటి అంటే, ఏసయ్యా నేను పాపిని. అందరం తప్పులు చేస్తామా లేదా? చిన్న పెద్ద డిఫరెన్స్ ఏం లేదండి, అందరం తప్పులు చేస్తాం. ఒప్పుకుంటే చాలు, అయ్యా నేను పాపిని, నీ రక్తంతో నన్ను కడుగు, నా హృదయంలోకి రా, పరిశుద్ధాత్మ దేవుడు నా జీవితాన్ని మీరు లీడ్ చేయండి, ఇది మీ చేతికి అప్పచెప్తున్నాను. ఒక చిన్న ప్రార్థన చేసుకోండి. నెక్స్ట్ చూడండి, దేవుడు మీ జీవితాన్ని ఎలా మలుపులు తిప్పి ఆయన ఎంత మార్చి మనలో మనలో ఒక మార్పును తీసుకొచ్చి మన జీవితాన్ని అనేక మందికి ఆశీర్వాదంగా ఎలా మారుస్తాడు. మనం లేమిలో ఉండడం దేవుని చిత్తం కాదు, మన సఫరింగ్లో ఉండడం దేవుని చిత్తం కాదు, సమృద్ధిలో ఉండడం దేవుని చిత్తము. ఆయన ఈ లోకంలో ఉన్న కంఫర్ట్స్ అని మన కోసం సృష్టించినవి అండి దేవుడు. అవి ఇస్తాడు, అయితే న్యాయమైన మార్గంలో, నీతి మార్గంలో, కానీ తప్పుడు మార్గాల్లో మాత్రం కాదు. నేను అవును నాకు ఈ కంఫర్ట్స్ దేవుడు నా కోసమే కదా క్రియేట్ చేస్తాడు, నేను తప్పుడు మార్గం డబ్బులు సంపాదించుకుంటా అంటే అది కాదండి. అవన్నీ మనకు నేర్పిస్తాడండి దేవుడు. దేవుడి చేతుల్లోకి వెళ్ళినప్పుడు అవన్నీ మనకు నేర్పిస్తాడు. ఒక నిజమైన క్రీస్తు యొక్క ఫాలోవర్స్ లాగా మనం ఉందామా? Praise the Lord.